Friends, my dear masters and my dear gods.
పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం. సామాన్యుని మహాజ్ఞానిగా మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం, పరమతత్వము తెలుపు యోగము పత్రీజీ ధ్యానం, గురువు తానై జనుల నడిపెను పత్రీజీ మార్గం, కులము మతమను భేదముండదు పేద ధనికను మాట చేరదు, అందరొకటై చేయు ధ్యానము మానవాళికి మహద్భాగ్యము, విశ్వమందలి శక్తి అంతయు ఒక్క చోటే చేరగా మహాగురువులు కదలి వచ్చడి మహాధ్యాన వేడుక.
కదలి రండి తరలి రండి మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండి మహాయోగ సమయమండి. ఎందరినో సాధకులుగా తీర్చిదిద్దిన యోగి, ఎల్లలనే చెరిపివేసిన దైవమే పత్రీజీ. పరమాత్మ రూపము చూపెనే పత్రీజీ. అజ్ఞానమన్నది రూపుమాపే జ్ఞాన వెలుగుల జ్యోతి. ఊరువాడలు పట్టణంబులు హద్దులే చెరిపేయగా, దేశ దేశములన్నీ దాటి ధ్యాన స్థలికే చేరగా, మహాధ్యాన యోగ వేడుక అంబరాన్ని తాకగా, ఇది కనని వినని ధ్యాన కాంతుల సంబరాలకు వేదిక. కదలి రండి తరలి రండి మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండి మహాయోగ సమయమండి. పత్రీజీ ధ్యాన మహాయాగం.
పిరమిడ్ జేతవనం ధ్యానాశ్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు కలికిరి దగ్గర చిత్తూరు డిస్టిక్ ధ్యాన ఆశ్రమం పిరమిడ్ జేతవనంలో ఉన్నాము. ఈ యొక్క పిరమిడ్ జేతవనం సృష్టికర్త అయినటువంటి సుధాకర్ మాస్టర్ గారి యొక్క సమాధి దగ్గర మనమంతా కూడా ఇక్కడి నుంచే మాట్లాడుతూ ఉన్నాం. ఆయనకు ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఇంత అద్భుత సృష్టి మరి చేయటానికి మూలకారకుడు సుధాకర్ మాస్టర్ మరియు ప్రభాకర్, వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఇప్పుడు ఉన్నది సుధాకర్ ఆత్మ, ప్రభాకర్ శరీరం, ఇద్దరు కలిసే పనిచేస్తున్నారు. సో ఎంత అద్భుతంగా ఈ జేతవనం అనేది ఒక ధ్యాన స్థలి. ఇది దీన్ని ధ్యాన స్థలి అనాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు సాధకులుగా మారాలి, మంచి భోజనం తినాలి, అద్భుతంగా తినాలి అనేటువంటి కోరికని, సుధాకర్ గారి కోరికని, మరి ఆయన యొక్క ఆశయాన్ని, సంకల్ప సిద్ధిని ఈరోజు ప్రభాకర్ మాస్టర్ ద్వారా నెరవేరుతుంది.
కాబట్టి ఇలాంటి ఎంతోమంది మాస్టర్లు, పిరమిడ్ మాస్టర్లు చాలామంది ఉన్నారు. ఆశయం కోసం, ఈ యొక్క లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మాస్టర్లు ఎందరో మహానుభావులు మన సొసైటీలో ఉన్నారు. మరి అందరూ కనుమరుగులో ఉన్నారు, అందరికీ కనపడరు. కానీ ఒక్కొక్కరు మనకి వెలుగులోకి వస్తున్నారు. ఆ వెలుగులోకి వచ్చిన మాస్టర్లే వీళ్ళిద్దరూ. ఈరోజు ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతున్నాయంటే వాళ్ళ యొక్క కృషి, పట్టుదల, మరి అలాగే వీళ్ళు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం. మరి ఎప్పుడైనా సరే ఎక్కడికైనా సరే పిలిస్తే టక్కీమని వాళ్ళే వ్యక్తి ప్రభాకర్ గారు. ప్రతి చోట నేను చూస్తాను, ఎన్ని చోట్ల శాకాహార ర్యాలీ జరిగినా, ఎంత చిన్న పల్లెటూరులో శాకాహారాలు జరిగినా పిలిస్తేనే వచ్చి ప్రత్యక్షమైంటారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. అట్లాగే మరి ఎందుకు ఆయన చిన్న కార్యక్రమాన్నే ఇంత అద్భుతంగా వాళ్ళు పాల్గొంటున్నారు, ఇంత వర్క్స్ ఇక్కడ చేసుకుంటూ మళ్ళీ అక్కడికి రావడం అనేది ఒక గొప్ప విషయం. మరి ఆయన సంకల్పం ఎలా ఉందో తెలియదు, కానీ అద్భుతంగా ఇక్కడ జరుపుకుంటూ మళ్ళీ అక్కడికి హాజరవుతున్నారు. అంటే చూడండి, ఎంత పెద్ద వర్క్ చేసుకుంటూ కూడా ఆయన మంచి ప్రోగ్రామ్స్కి ఎక్కడ చిన్న పల్లెటూరులో అయినా ర్యాలీ జరిగిందంటే అటెండ్ అవుతున్నారు. మనం వాళ్ళని చూసి బాగా నేర్చుకోవాలి. అయితే ఇప్పుడు జరిగే ధ్యాన మహాయాగాన్ని కూడా మరి చిత్తూరు జిల్లా అంతా కూడా మనల్ని తీసుకెళ్ళేసి ప్రతి ఒక్క ఊర్లో పరిచయం చేసి ఈ డిస్టిక్ అంతా కూడా ఆయనే బాధ్యత తీసుకుంటున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మరి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ధ్యానం కోసం, మరి ఆత్మ ఉన్నతి కోసం వచ్చేవాళ్ళే, అలాంటి వాళ్ళే ఇక్కడ ఉండగలుగుతున్నారు. మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు. మీ అంతా కూడా ధ్యాన మహాయాగానికి రావాలి. మీకు ఆత్మ ఉన్నతి కోసం మీరు వర్క్ చేయాలి. ప్రతి ఒక్కరి దగ్గర సహాయ సహకారాలు అందేటట్లుగా మీరు చేయాలి. ఇచ్చేది తక్కువ, ఇప్పించేది ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఇప్పించేదానికి మీరు ఎక్కువ ప్రయత్నం చేయాలి. ఎంత ఇప్పిస్తే అంతమంది ధ్యానులుగా మారుతారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలకి మీరు చేయూతనివ్వాలి. విశ్వ కళ్యాణానికి మీరంతా కూడా పాత్రలు కావాలి, పాత్రధారులను చెయ్యాలి అందరిని కూడా చేస్తూ రేపు జరిగేటువంటి ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మనకి ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. ఈ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్పంచుకోవాలి, అందరినీ పిలవాలి. అద్భుతంగా ఉంటుంది, మహాద్భుతంగా ఉంటుంది. పిరమిడ్ ధ్యాన మహాయాగముకి ఇంకా వెళ్తే అక్కడ చెప్పనది లేదు, తనివి తీరదు. పదకొండు రోజులు పదకొండు క్షణాలుగా గడిచిపోతుంది. ఆ యాగంలో మీరు పాల్గొని అందరినీ పాల్పంచి సహాయ సహకారాలు అందించి ఆ యొక్క యాగాన్ని దిగ్విజయంగా నెరవేర్చాలని, అందరూ అక్కడికి రావాలని మీ అందరినీ ఆహ్వానిస్తూ ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం. Thank you, thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ శక్తి స్థలం నుండి ఈరోజు పత్రీజీ చైతన్య జ్యోతి మన సంకల్ప సిద్ధయోగి సుధాకర్ ధ్యానస్థలికి చేరుకుంది. సో అందుకే మరి ఆ చైతన్య జ్యోతిని ఇక్కడికి తీసుకువచ్చిన మన రాజశేఖర్ మాస్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే పిఎంసి బృందానికి, అలాగే మన పై చైతన్య రథానికి, ప్రశాంత్కి, వారి టీం అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పత్రిసారికి సుధాకర్కి ఎనలేని అనుబంధం ఉంది. వారిద్దరూ ఎక్కడున్నా ఉండేవారు. మరి అందులో భాగంగానే పత్రిసారు ధ్యాన మహాయాగం అయిపోగానే ఆ ధ్యాన మహాయాగం యొక్క ఆ యాగం యొక్క ఫలితాన్ని, ఆ యొక్క ఫలితం, ఆ యజ్ఞ ఫలాన్ని మరి మనకి జేతవనంలో సంక్రాంతి సంబరాలుగా అందించారు. సో అది ఒక మహా అద్భుతమైన వరం. అది సుధాకరు కోరి తెచ్చుకున్నాడు. పత్రి సార్ దగ్గర ఎన్నోసార్లు వెంటపడి వెంటపడి నాకు ఒక కార్యక్రమం కావాలి సార్, నేను చేస్తానంటే మరి గురువుగారికి తెలియదంటూ లేదు. సో ధ్యాన మహాయాగం యొక్క సెలబ్రేషన్స్ని, అంటే మనం సెలబ్రేషన్ అనుకుంటాం, మనం యాగం రూపంలో ఆ యజ్ఞ ఫలాన్ని అనుకుంటున్నాం. సో ఆ ఫలం రూపంలో మనకి సంక్రాంతి సంబరాలుగా అందించారు. మనం ఈ భూమండలం మీద ప్రతి పిరమిడ్ మాస్టరు పత్రీజీ ధ్యాన మహాయాగానికి వెళ్ళాలి. పదకొండు రోజుల్లో అక్కడ మనకి ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఉండాలి. అది ఒక మహా అద్భుతం. సో అక్కడ ఒక ఒక గంట గడిపినా కొన్ని జన్మల జన్మల పుణ్యఫలం. అటువంటిది కొన్ని రోజులు గడపడం అనేది మనందరి భాగ్యం. సో పత్రీజీ సారు చైతన్య జ్యోతి మొత్తం ఈ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు అంతా తిరిగి మాస్టర్లు అందరినీ పిరమిడ్ పిరమిడ్కి వెళ్ళి మరి సార్ యొక్క చైతన్యంతో మనల్ని ఆహ్వానించడం మన అందరి అదృష్టం. అప్పట్లో సారు వ్యక్తిగతంగా వచ్చి మనల్ని అందరినీ ఆహ్వానించేవారు. ఈరోజు జ్యోతి రూపంలో వచ్చి మనల్ని అందరినీ ఆహ్వానిస్తున్నారు. ఇది మనం చేసుకున్న పిరమిడ్ మాస్టర్లు చేసుకున్న అదృష్టం. సో మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ సో మనమందరం ధ్యాన మహాయాగానికి వెళ్దాం. మరి ఆ యాగం యొక్క ఫలితం సంక్రాంతి సంబరాలుగా సారు జేతవనంలో అందించారు. ఇక్కడికి కూడా అందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. పత్రిజీ మహారాజ్కి, ధ్యాన మహాయాగానికి, ధ్యాన మహాయాగానికి, ధ్యాన మహాయాగానికి, సంకల్ప సిద్ధయోగి సుధాకర్కి, నందా సార్కి, సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞానికి, సంక్రాంతి సంబరాలకి thank you very much sir. Thank you, thank you. చలో కైలాస్పురి, చలో కైలాస్పురి, చలో Kailaspuri.
Thank you, thank you,
Thank you, thank you.
పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం. సామాన్యుని మహాజ్ఞానిగా మార్చేది ధ్యానం, లోలోని దివ్య శక్తిని చూపేది ధ్యానం. పరమతత్వము తెలుపు యోగము పత్రీజీ ధ్యానం. గురువు తానై జనుల నడిపెను పత్రీజీ మార్గం. కులము మతమను భేదముండదు, పేద ధనికను మాట చేరదు, అందరొకటై చేయు ధ్యానము మానవాళికి మహద్భాగ్యము. విశ్వమందలి శక్తి అంతయు ఒక్క చోటే చేరగా మహాగురువులు కదలి వచ్చెడి మహాధ్యాన వేడుక. కదలి రండి తరలి రండి మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండి మహాయోగ సమయమండి.
ఓకే, ధ్యాన జగత్కి, శాకార జగత్కి, పిరమిడ్ జగత్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే, మనం ఇప్పుడు ఒక అద్భుతమైన ఒక స్వర్గం లాంటి ఈ ప్రదేశంలో మనమంతా ఉన్నాం. దాని పేరే కొట్టాల గ్రామం, జేతవనం. కొట్టాల గ్రామంలో జేతవనం, పిరమిడ్ జేతవనం. సో కొట్టాలంటే ఎవరికి తెలియదు. అసలు ఎక్కడ కొట్టాలా, ఎక్కడ అసలు జేతవనం అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగతా రాష్ట్రాలన్నిటి కూడా, అంటే భారతదేశం రాష్ట్రాలన్నిటి కూడా మారు మురిగిపోతుంది మన కొట్టాల గ్రామం. ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం జేతవనానికి. ఇది ఒక అద్భుతమైన సృష్టి. ఈ యొక్క ప్రదేశానికి ప్రతి ఒక్కరూ వచ్చి సందర్శించాలి. ఈ సృష్టి కర్త మరి సుధాకర్ గారు, తర్వాత ప్రభాకర్ గారు, వీళ్ళిద్దరు కలిసి గట్టిగా క్లాస్ కొడదాం. అసలు ఇక్కడికి వస్తే అన్నీ మర్చిపోవాలనిపిస్తుంది. సో నాకు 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 కూడా ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. పత్రి గారితో నేను చివరిగా మాట్లాడిన మాటలు ఇక్కడే నన్ను నన్ను సార్ ఎన్లైట్మెంట్ చేసి ఇక్కడే చేశాడు. అది కూడా ఒకసారి మీకు చెప్తాను. నేను ఒక సంవత్సరం ఒక సంవత్సరం నుంచి వ్యాపారం మానేయాలని లోపల ఉండింది. ఇక్కడికి వచ్చి సేవ చేసినప్పుడు సార్ నన్ను కలిశాడు. సార్తో సార్ వాడిని చెప్దాం ఒకసారి అని చెప్పేసి సార్తో చెప్పాను. సార్ ఇలాగ నేను అన్నీ నాకు ఇంకా చాలు అనిపించింది సార్ అని చెప్పాను. సార్ సింపుల్గా చెప్పారు, చాలు అంటే నిర్వాణము, కావాలి అంటే సంసారం అన్నాడు. ఇక్కడ చివరిగా నేను సార్తో మాట్లాడిన మాట. సో అది ఎప్పుడు నాకు ఈ ఆ మాట, ఈ జేతవనము ఎప్పుడు నా మైండ్లో మెదులుతూనే ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి ఈ ప్లేసు. సో మనమంతా కూడా ఎంతో అంటే ఇక్కడికి అలా కాకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఆ వంటలు వీళ్ళు పెట్టి, ఇంట్లో మన అమ్మ నాన్నగారు చూసుకుంటారో చూసుకోలేరు, కానీ ప్రభాకర్ గారు ఆ విధంగా తయారైపోయారు. సుధాకర్ గారు మరి ఆయన పైలోకాలకు వెళ్ళిన తర్వాత ఆ బాధ్యత అంతా ఆయన భుజస్కంధాల మీద పెట్టి, నాయన నా పని అయిపోయింది నువ్వు చెయ్యి అన్నాడు.
అది ఇంకా చేస్తున్నాడు. కానీ ఎట్లా జరుగుతుందో ఎలా అవుతుందో సో అందరికీ తెలుసు. అయితే మరి ఈరోజు మనం చైతన్య జ్యోతి తీసుకొని మనమంతా వచ్చాం. సో దీనికి కారణం ఏమంటే పత్రి పత్రి సార్ గారు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో జన్మ తీసుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కర్నూలు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని ఆయన స్థాపించారు. కేవలం ఆరు మంది ఏడు మంది వ్యక్తులతో ఆ రోజు ఆ సొసైటీ స్థాపించారు. అక్కడి నుంచి చిన్న చిన్న యజ్ఞాలు చేసుకుంటూ తర్వాత శ్రీశైలం, అరుణాచలం, ఈ విధంగా ధ్యాన యజ్ఞాలు ఒకదాని తర్వాత ఒకటి పెంచుకుంటూ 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 మరి యొక్క ధ్యానాన్ని జిల్లాల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి దేశాల స్థాయికి, దేశాల స్థాయి నుంచి ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళి ఈరోజు ప్రపంచ ధ్యాన యజ్ఞం జరుగుతుంది. ముప్పై ఐదేళ్ల కృషి పత్రిగారి యొక్క ఈరోజు మనం చూసినటువంటి ధ్యాన యాగాలు. ఈ యాగాలు మళ్ళీ మనం కొనసాగించాలని అంటే ఆయన చెప్పిన ఆనవాయితీని మనం కొనసాగించాలనుకున్నాం. మరి ఆయన చెప్పారు, ఎక్కడ చోట ఎక్కడంటే అక్కడ యాగాలు చేస్తూ ఉన్నాం. మనకు కూడా ఇక్కడ యాగం జరుగుతుంది. మనకు ప్రతి సంవత్సరము సంక్రాంతి సంబరాలు ఇక్కడ చేస్తున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడతాం మీరు కూడా. దీనివల్ల ఎంతోమంది ఎంతోమంది ఇక్కడికి వచ్చి ధ్యానులుగా మారి లక్షలాది మంది ధ్యానులుగా మార్చారు మారారు. సో అట్లా కొన్ని కొన్ని సెంటర్లు కానీ ఎన్నో జరుగుతున్నాయి. అయినా మనం అందరికీ ఆనవాయితీ మనకి పత్రి గారు మొదటి నుంచి కూడా చెప్పారు, డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి తర్వాత థర్టీ ఫస్ట్ వరకు ప్రతి సంవత్సరం ఆయన యాగాలు నిర్వహిస్తూ వచ్చారు. ఆ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఏమైందంటే మెడిటేషన్ వరల్డ్ మెడిటేషన్ డేగా మారిపోయింది. డిసెంబర్ ఇరవై ఒకటి ప్రపంచ ధ్యాన దినంగా మారిపోయింది. ఆయన ఆయన ధ్యాన జగత్ కళ నెరవేరిపోయింది.
ఎస్.
సో కాబట్టి మన బాధ్యత అంటే ఈ యాగంలో ఎవరైతే పాలు పంచుకుంటారో వాళ్ళంతా కూడా ధన్యులవుతారు. ఈ యాగంలో ప్రతి ఒక్కరికి మీరు అవకాశం కల్పించాలి. ఎట్లా అంటే అన్నదానంకి మనం అక్కడికి ఎక్కడ ధ్యానం జరిగినా ధ్యానయజ్ఞం జరిగినా అక్కడ జరిగేటువంటి అన్నదానంకి మనం మన వంతు కృషి చేయాలి, పక్క వాళ్ళతో ఇప్పించాలి. ఆ ఇప్పించినప్పుడే ఏమవుతుందంటే వాళ్ళు ఇందులో భాగస్వాములు అవుతారు, అంతే కదా. లేదా ఇక్కడికి పిలుచుకొచ్చి భోజనం పెట్టించామనుకోండి, వాళ్ళు కూడా ధ్యానంగా మారుతారని చెప్పి పత్రి సార్ రెండు చెప్పారు. యోగులకి భోజనం పెట్టేవాడు ధ్యానం అవుతాడు, యోగుల దగ్గర నుంచి తిన్నవాడు కూడా ధ్యానిగా మారుతాడని చెప్పారు. కానీ రెండు అవకాశాలుగా మనకి జరుగుతుంది. అలాంటి అవకాశం మనకి ఇక్కడ కూడా ప్రతి నిత్యము అన్నం పెట్టి అందరినీ యోగులుగా మారుస్తున్నటువంటి కృషి మరి ప్రభాకర్ సార్ గారిది.
సో మనం చేసే ధ్యాన యజ్ఞంలో అలాగే మీరు అందరి కృషి యజ్ఞానికి మీరు తీసుకెళ్ళాలి, అందరినీ తీసుకెళ్ళాలి, బంధువుల్ని మిత్రుల్ని అందరికీ చెప్పాలి. చెప్పి తీసుకెళ్ళేసి మరి అక్కడ జరిగేటువంటి కార్యక్రమాల అన్నదానంలో మీ వంతు మీ పక్క వాళ్ళ వంతు అంతా కృషి చేసి ఇప్పించాలి. మరి ఇదంతా కూడా చేసి అక్కడికి వచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మరీ మరీ మీకు విన్నవిస్తున్నాము. ఇదే మాకు ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you, thank you.
ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగికో సారిగా గట్టిగా చప్పట్లు కొడదాం. మరి పిరమిడ్ జేతవనంలో పత్రిసారికంటూ ఒక అద్భుతమైన గురుస్థానాన్ని పత్రిసారి తనకు తానుగా ఏర్పాటు చేసుకొని మాకు నిరంతరము ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఆయన యొక్క ప్రమాణాలు ఇక్కడ మాకు అందుతూనే ఉంటాయి. నేను ఇక్కడ ఉండి మీకు నడిపిస్తున్నాను అనేంత. సో అటువంటి అద్భుతమైన గురుస్థానం ఈ జేతవనంలో పత్రిసారు అందించారు మనకి. సహజంగా ఏర్పడిన గురుస్థానం ఇది. సో ఆ పత్రిసారు ఎప్పుడు వచ్చి ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఉండేవారు. ఆ ప్రదేశాన్ని మనం గురుస్థానంగా మార్చాం. మరి ఈరోజు పత్రిజీ శక్తి స్థలం నుంచి చైతన్య జ్యోతిని మన మన రాజశేఖర్ సార్ వారు రావడం జరిగింది. అక్కడి నుంచి ఏమొచ్చినా పత్రి సారు అక్కడి నుంచి రావడం జరుగుతుంది. అంత గొప్ప మహత్యం ఉన్న మాస్టరు మన గురుదేవులు. అంత అద్భుతమైన గొప్ప మాస్టర్. ప్రపంచంలోనే ఇంకొక ఎక్కడ చూడని మాస్టరు ఎవరైనా ఉన్నారంటే ఒక పత్రిసారే. అది మేము ప్రత్యక్షంగా ఎన్నో అనుభవాలు పొందాం పత్రిసారితో ఉండి. అటువంటి గురువుతో తిరగడం, అటువంటి గురువుతో అన్నీ సేవ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం నిజంగా మా యొక్క జన్మ ధన్యమైంది. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మరీ ముఖ్యంగా రాజశేఖర్ సార్కి ఈ ఈసారి ఈ చైతన్య జ్యోతితో తిరగడం అనేది ఒక అద్భుతమైన గొప్ప అదృష్టం. ఎందుకంటే ఒక గురువుతో తిరగడం అంటే ఆయన ఎంతో అర్హత ఉంటేనే గురువు అర్హత కల్పిస్తాడు. మరి అంత అర్హత సార్కి ఉండడం అనేది ఒక గొప్ప మనకి ఈసారి సారు రావడం, ఆ అర్హతని అందిపుచ్చుకొని మరి ఆయన మరింతగా ఆ గురువుగారి చైతన్యంతో మరింత మరింత సేవలు అందించి మరి ఈ ఈ ఈ చైతన్య రథయాత్రని ఒక అద్భుతమైన అవకాశం కల్పిస్తున్నారు ప్రతి పిరమిడ్ మాస్టర్కి, ప్రతి పిరమిడ్కి. ఎందుకంటే సారు జ్యోతి వస్తుంది అంటే మనకు పత్రి సారు వచ్చినంత. మరి ఆ బాధ్యతని పత్రి సార్తో తిరగడం అంటే అంత ఈజీ కాదు. అది ఒక అగ్నిగుండం.
సో అటువంటి గొప్ప అగ్నిగుండం అంటే ఒక చైతన్యం, ఒక కర్మలు దగ్ధం చేసే ఒక అగ్నిగుండం. సో అటువంటి గొప్ప కార్యక్రమాన్ని సారు రావడం నిజంగా ఆనందకరం. సో ప్రతి ఒక్కరూ మనం ధ్యాన మహాయాగానికి వెళ్దాం. ధ్యాన మహాయాగం అనేది ఈ భూమి పైన ఒక అద్భుతమైన ఘటన, ఒక అద్భుతమైన సందర్భం. ఇంకొక ఇంకొకటి ఉండదు ఈ భూమి పైన అటువంటి అటువంటి కార్యక్రమం. సో కొన్ని లక్షల మంది కలిసి ఒకే చోట ధ్యానం చేసే ప్రదేశమే ధ్యాన మహాయాగం, కడ్తాల్ కైలాసపురి, పత్రీజీ శక్తిస్థల్. ఆ చైతన్యంలో వెళ్ళి మనం అక్కడ కూర్చొని ధ్యానం చేస్తే ఇంకా ఎలాంటి కర్మ అయినా సరే అది మారిపోవాల్సింది. ఎటువంటి హీనుడైనా సరే ఒక యోగి కావాల్సింది ఆ యజ్ఞంలో కూర్చుంటే. సో అంత గొప్పది. మరి ఆ ధ్యాన మహాయాగం అయిపోగానే పత్రిసారు మన జేతవనానికి ఇంకో వరాన్ని ప్రసాదించాడు. అదే ఆ యాగం తాలూకా సెలబ్రేషన్స్ని. అంటే ఏదైనా ఒక యజ్ఞము చేసిన తర్వాత దాని ఫలితం వస్తుంది, ఆ ఫలితాన్ని జేతవనానికి అందించాడు ఆ సెలబ్రేషన్స్ రూపంలో. సో అది సంక్రాంతి సంబరాలుగా మనకు అందించాడు ఆ యజ్ఞ ఫలితాన్ని, ఆ యాగ ఫలితాన్ని మనకందరికీ. సో దాన్ని మనం అందరం ఇక్కడ పంచుకోవడం. సో మనం చూస్తాం కదా, ఎన్నో మనం దేవతలు అందరూ ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసిన తర్వాత ఒక ఫలి ఒక ఫలితం వస్తుంది. ఆ ఫలితమే మనకి సంక్రాంతి సెలబ్రేషన్స్గా అందించారు. సో దాన్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. సో అటువంటి వరాన్ని మనకు అందించడం జేతవనం యొక్క అదృష్టం. సో దీనికి ముఖ్య కారకులు మన సంకల్ప సిద్ధయోగి సుధాకర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి దీనికి నిరంతరము హాస్టల్గా సహాయ సహకారం అందిస్తున్న మా నందప్రసాద్ బాబాయ్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, so thank you very much, thank you, thank you, thank you sir, thank you. Right.
Okay sir గారు గట్టి క్లాప్స్ కొడదాం. మరి వీళ్ళ ఈయన కనబడుతున్నాడు, కనపడని వ్యక్తులు లోపల వంటలు వండి చేస్తున్నారు. గడియారం లోపల ముళ్ళు తిరిగితే బయట ముళ్ళు ఎలాగైతే తిరుగుతుందో, అవునా? గడియారం లోపల ముళ్ళు కనపడుతుందా? కనపడదు కదా, బయట ముళ్ళు కనపడుతుంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ చేస్తుంటేనే వీళ్ళు అక్కడ అక్కడ బయట చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా గట్టిగా క్లాప్స్ కొడతాం ఒకసారి గట్టిగా. Okay, thank you, thank you, thank you.
కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం, పత్రీజీ ధ్యాన మహాయాగం. సామాన్యుని మహా.